మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham ముప్పై ఒకటవ భాగం.
ఆ ఊళ్ళో వాళ్ళు సామాన్యులు కాదు. వాళ్లకి మన మీద ఏమైనా అనుమానం వచ్చిందంటే మనల్ని మంటల్లోకి నెట్టి చేతులు దులుపుకుంటారు. చిన్న కంఠంతో చాలా నెమ్మదిగా అన్నాడు గోపాలం. అందుకే వీడిని బలివ్వాలని అంటున్నాను. ఇప్పుడు వీడిపోయి మన గురించి ఆ ఊళ్ళో టామ్ టామ్ చేస్తే ఏమవుతుందో ఆలోచించు అన్నాడు గురువుగారు. ఆ మాటలకు తన దగ్గర సమాధానం సిద్ధంగా లేకపోవటంతో నిస్సహాయంగా వెంకటమ్మ వైపు చూశాడు గోపాలం. తీసుకురా, ఆ మనిషిని తీసుకొచ్చి చాపపై పడుకోబెట్టు. పిచ్చిముఖం వేసుకుని వెరిచూపులు చూడమాకు అసహనంగా అతన్ని హెచ్చరించిందామె. తలను గట్టిగా విదిలించి తన మనస్సును కలవరపరుస్తున్న ఆలోచనలన్నింటినీ దూరంగా నెట్టేసుకున్నాడు గోపాలం. శివయ్య భుజాల్ని పట్టుకుని కుంకుడు చెట్టు వెనుక భాగంలోకి తీసుకుపోయాడు. ఎప్పుడేం చెయ్యాలో గురువుగారికి బాగా తెలుసు. ఆయన మాటలకి అడ్డం చెబితే అన్యాయమైపోతాం. పాడుబడిన మేడ దగ్గర ఉన్న శక్తి తరంగాలని తప్పుదోవ పట్టించి అందులో ఉన్న ఆడదెయ్యాన్ని బయటికి రప్పించేందుకు ఒక ఉపాయం తోచిందని నిన్న సాయంత్రం నువ్వు కట్టెపుల్లల కోసం పొదల్లోకెళ్ళినప్పుడు నాతో చెప్పారు. అందుకు నరబలి అవసరమయ్యేటట్లుందని కూడా అన్నారు. ఆయన సంకల్ప బలం గొప్పది. నరబలి అని అనుకోగానే నరుడు తనంతట తానే వెతుక్కుంటూ వచ్చేశాడు. నువ్వు అధికంగా మాట్లాడమాకు. అతని చెవి దగ్గర నోరు పెట్టి గుసగుసలాడింది వెంకటమ్మ. ఏం వెతుక్కుంటూ రావటమో ఏమో, ఈయన ఆశయం సిద్ధించేందుకు ఇంకా ఎంతకాలం పడుతుందో అర్థం కాకుండా ఉంది. దగ్గరికి వచ్చి నిలబడిన వెంకటమ్మ వంక అదోలా చూస్తూ నిరాశ నిండిన కంఠంతో అన్నాడు గోపాలం. అతని చూపులు తన శరీరాన్ని తడుముతున్నట్టు అనిపించి ఒక్కసారిగా వెనక్కి జరిగిందామె. వేళకాని వేళ్లల్లో నువ్వు పాడ ఆలోచనలు చేయమాకు అంటూ దూరంగా వెళ్ళిపోయింది. శివయ్యను చాపమీద పడుకోబెట్టి నడుము వరకు దుప్పటి కప్పి చేతులు దులుపుకుంటూ తిరిగి గురువుగారి దగ్గరకొచ్చాడు గోపాలం. కరాళశక్తి అనుచర గణంలో పెద్దదైన బంధకిని ఆవాహన చేస్తున్నాను. నాకు నేనే పిలిచేటంతవరకు నన్ను పలుకరించవద్దు అని అతనికి చెప్పి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు గురువుగారు.
మెట్లెక్కటం తన వల్ల కాదని ఎంత మొత్తుకున్నప్పటికీ వినకుండా కాఫీ టిఫిన్లు పైకి తీసుకురమ్మని కేకపెట్టిన రవిబాబు మీద కారాలు మిరియాలు నూరుతూ మేడమీదికొచ్చింది చిలకమ్మ. చేసేవాళ్లుండాలే గాని కాళ్ళు చేతులు కదిలించకుండా ఎన్ని పనులైనా మీరు చేయించుకుంటారు. త్వరగా తినండి, అవతల నాకు బోలెడు పనులున్నాయి. తీసుకువచ్చిన ట్రేని ఒక టీపాయ్ మీద పెడుతూ విసురుగా చెప్పింది. జీతం కోసం పనిచేసే పనిమనిషి నోటి వెంట అంత కటువైన మాటలు రావటం పాండుకు కొంచెం వింతగానే అనిపించింది. నా చిన్నతనం నుంచి పనిచేస్తోంది చిలకమ్మ. తను పనిచేయటానికి వచ్చిన పనిమనిషిని నేనెప్పుడూ అనుకోలేదు. అతని మనసులోని మాటలు తనకు తెలిసిపోయినట్లు నవ్వుతూ చెప్పాడు రవిబాబు. కబుర్లు తర్వాత చెప్పుకోవచ్చు, అవతల నాన్నగారు మీకోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా మీరు పెద్దయ్య దగ్గరికి పోలేదు, రత్తాల్ని పలకరించలేదు, గుర్తుందా? ఇంకాస్త విసురుగా అన్నదామె. గబగబా టిఫిన్ తిని నాలుగు గుటకల్లో కాఫీ కప్పును ఖాళీ చేశాడు రవిబాబు. నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను నాన్నగారితో మాట్లాడొస్తాను అంటూ బయటికి పరిగెత్తాడు. పాండు కూడా కాఫీ కప్పును ఖాళీ చేసేదాకా ఆగి ట్రేతో సహా తను వెళ్ళిపోయింది చిలకమ్మ. తల తిప్పి కొండలమ్మ తల్లి ఫోటో వైపు చూసే ధైర్యం లేకపోవటం వల్ల బీడీని వెలిగించుకుని బెడ్ దగ్గరే నిలబడ్డాడు పాండు. ఉన్నట్లుండి అతని దృష్టి బెడ్ మీద ఉన్న తలగడల మీదికి ప్రసరించింది. వాటి కింది నుంచి తొంగి చూస్తున్న విచిత్రమైన ఆల్బం కనిపించిందతనికి. వద్దు వద్దనుకుంటూనే దాన్ని బయటికి లాగి అందులోని ఫోటోలను ఆశ్చర్యంగా గమనించటం మొదలుపెట్టాడు. నాలుగు నిమిషాలు కూడా గడవకముందే ఎంత స్పీడ్గా బయటికి వెళ్ళాడో అంతే స్పీడ్గా తిరిగి వచ్చాడు రవిబాబు. మా వంశానికి సంబంధించిన వాళ్ల ఫోటోలవి చూశావుగా, ఇక పద, నాన్నగారు నిన్ను కూడా రమ్మని పిలుస్తున్నారు అంటూ అతని చేతిలోని ఆల్బంని తీసుకుని తిరిగి తలగడల కిందికి నెట్టి అతన్ని గదిలో నుంచి బయటికి తీసుకువచ్చాడు. మీ మాటల మధ్యలో నేనెందుకు బాబూ అని అబ్జెక్ట్ చేయటానికి ట్రై చేశాడు పాండు. అదేమిటో నాకు తెలియదు, నాన్నగారు రమ్మంటున్నారు, నువ్వు రావాల్సిందే అంటూ అతన్ని తన తండ్రి గదిలోకి తీసుకుపోయాడు రవిబాబు. కూర్చోబాబు, నేను చెప్పే విషయాల్ని నువ్వు కూడా వినటం బాగుంటుంది అంటూ తన బెడ్ దగ్గర ఉన్న కుర్చీని అతనికి చూపించాడు దొరగారు. కళ్ళు చెదిరే అలంకరణలతో నిండి ఉన్న ఆ గది అందాలను మనసులోనే మెచ్చుకుంటూ కూర్చున్నాడు పాండు. నాలుగు వందల సంవత్సరాల క్రితం సిరిపుర సంస్థానాన్ని పరిపాలించిన కీర్తిరాయుడు మా వంశానికి మూలపురుషుడు. అతనికి శక్తిరాయుడనే తమ్ముడు, సుదంతి అనే చెల్లెలు ఉండేవాళ్లు అంటూ మాటలు మొదలుపెట్టాడు దొరగారు. అంతకుముందే తను చూసిన ఆల్బంలోని చిత్రాలను, ఫోటోల్ని తలుచుకుంటూ తలూపాడు పాండు. నెమ్మది నెమ్మదిగా దొరగారు చెప్పే మాటలన్నీ దృశ్యరూపం సంతరించుకుని తన కళ్ల ఎదుట కదులుతున్నట్టు, ఆయన చెబుతున్న వాళ్లందరూ తనకు కనిపిస్తున్నట్లు అనుభూతి కలగటం మొదలైంది.
ప్రత్యేకంగా పనికట్టుకుని సేకరించిన ఇప్ప పువ్వుల నుంచి తయారు చేసిన మత్తు పానీయాన్ని భూటుగా సేవించి మైకంతో మూసుకుపోతున్న కళ్లను బలవంతంగా తెరిచి ఉంచటానికి ప్రయత్నం చేస్తూ ఎదుట నిలబడి ఉన్న అనుచరుల మీద విరుచుకుపడ్డాడు సిరిపుర సంస్థానానికి దివానుగా పనిచేస్తున్న భూపతి. బళ్ళారి దగ్గర పదివేల ఎకరాల మాన్యం అమ్మకానికి వచ్చింది. రెండు లక్షల వరహాలు మన దగ్గర ఉంటే ఆ మాన్యాన్ని మనమే ఖరీదు చేయొచ్చు. ఈ కీర్తిరాయుడి దగ్గర కొలువు చాలించుకుని మనం కూడా సంస్థానాన్ని స్థాపించుకోవచ్చు. పన్నులు వసూలు చేసుకువచ్చే కావలి భటుల మీద దాడి చేసి వసూలైన సొత్తునంతా స్వాధీనం చేసుకుని రమ్మన్నాను. మీరు చేసిందేమిటి? తూలి పడిపోయేటంత మత్తు మెదడును ఆవరించుకుని ఉన్న మాటలు మాత్రం మహా కరుకుగా వెలువడ్డాయి అతని నోటి నుంచి. కుదరలేద్దొరా, అడవిదారిలో వారిని అడ్డుకుందామని ప్రయత్నం చేశాం. ఆఖరి క్షణంలో కీర్తిరాయల వారు వేటకు వెళ్తూ అక్కడికి వచ్చేశారు, వినయాతి వినయంగా చెప్పాడు ఒక అనుచరుడు. వస్తే వస్తే మాత్రం ఏం చేస్తాడు? పనిలో పనిగా ఆయన్ని కూడా హతమార్చి అక్కడే ఎక్కడో పాతిపెట్టేసినట్లయితే పీడ విరగడైపోయి ఉండేది. అప్పుడు ఈ సంస్థానానికి మనమే ప్రభువులమైపోయి ఉండేవాళ్లం, కచ్చగా అన్నాడు భూపతి. వేసేద్దామని అనుకున్నాం దొరా, కాని ఈరోజు ఉదయం మాకు ఒక మాట తెలిసింది. బైరాగులతో కలిసి హిమాలయాలకు వెళ్లిన శక్తిరాయులు వారు తిరిగి వస్తున్నారట. మంత్రాలు తంత్రాలు నేర్చిన ఆయనకు మా గురించి తెలిస్తే ప్రమాదమని ఆగిపోయాం, నెమ్మదిగా చెప్పాడు ఇంకో అనుచరుడు. ఏమిటి, శక్తిరాయుడు తిరిగొస్తున్నాడా? ఎవరు ఎవరు చెప్పారు మీకు? అదిరిపడినట్టు ఆసనం మీదు నుంచి లేస్తూ అడిగాడు భూపతి. సంస్థానంలో అందరికీ తెలిసిన ఈ మాట మీకు తెలియకపోవటమేమిటి దొరా? ఎవరి నోట విన్నా ఇదే మాట, ఆశ్చర్యంగా అన్నాడు మొదటి అనుచరుడు. బళ్ళారి దగ్గర మాన్యాన్ని సొంతం చేసుకోవాలన్న తపనతో గత మూడు రోజుల నుంచి ఇప్పపూల పానీయాన్ని పుచ్చుకుంటూ తన మందిరంలో నుంచి బయటికి పోకపోవటం వల్ల తనకు ఆ విషయం తెలియలేదనే సంగతిని వారికి చెప్పలేదు భూపతి. అదేమిటో నేను సరిగ్గా తెలుసుకుంటాను, ప్రస్తుతానికి మీరు వెళ్ళిపోండి అంటూ తన దగ్గర ఉన్న ఒక కాసుల సంచిని వారి మీదికి విసిరాడతను. వంగి వంగి నమస్కారాలు చేస్తూ వెనుతిరిగి వెళ్ళిపోయారు ఆ అనుచరులందరూ. పానీయపు మత్తు పోయే వరకు స్నానాల గదిలో చన్నీటితో ముఖం కడుక్కొని అర్ధఘడియలో మందిరంలో నుంచి బయటికి వచ్చాడు భూపతి. తన సేవకులు సిద్ధం చేసిన పల్లకీలో కీర్తిరాయుల వారి భవంతి దగ్గరికి పోయాడు. పచ్చపచ్చటి మామిడాకు తోరణాలతో, కనుల పండువ చేసే పూమాలలతో భూలోక స్వర్గంలా అలంకరించబడి ఉన్నది ఆ భవంతి. అపురూప సౌందర్యఖని అయిన తన గారాబు చెల్లెలు సుదంతితో సహా ఎంతోమంది అనుచరులు గుమిగూడి ఉండగా తమ్ముడి రాక కోసం ఎదురుచూస్తూ కనిపించాడు అతనికి కీర్తిరాయుడు. రండి భూపతిగారు, మిమ్మల్ని చూసి మూడు దినాలయ్యింది. మాకు మీ దర్శన భాగ్యమే కరువైంది మధ్యకాలంలో.
భూపతిని చూడగానే వ్యంగ్యం మేళవించిన కంఠంతో వెక్కిరించాడు కీర్తిరాయుడు. నోరు తెరిచి ఏదైనా అంటే ఆ వెక్కిరింపులు కాస్త బెదిరింపుల క్రింద మారిపోతాయన్న అనుమానంతో మౌనంగా ఉండిపోయాడు భూపతి. కాస్తంత నలతగా ఉండటం వల్ల కదిలి రాలేకపోయాను ప్రభు. విశ్రాంతి తీసుకోవలసిందిగా సూచించారు వైద్యులు. అందువల్ల పడక మీద నుంచి కాలు కింద పెట్టనేలేదు. పది నిమిషాల తరువాత చిన్నగా ఒక కారణాన్ని ఆయనకు విన్నవించుకున్నాడు. ఆ మాటలకు కీర్తిరాయుడు తల ఊపకముందే భవంతి ఎదుట గుమిగూడి ఉన్న జనంలో నుంచి పెద్ద పెట్టున జయజయధ్వానాలు చెలరేగాయి. వస్తున్నారు, శక్తిరాయలు వారు విచ్చేస్తున్నారు అంటూ రెండుగా చీలి దారినిచ్చారు వారందరూ. కాషాయ వస్త్రాలను కట్టుకుని తన పొడుగాటి గడ్డాన్ని ఎడమచేతితో దువ్వుకుంటూ ముఖం మీదికి వాలుతున్న కేశాలను వెనక్కి నెట్టుకుంటూ అక్కడ ఉన్నవారందరికీ కనిపించాడు శక్తిరాయుడు. హిమాలయ పర్వతాలలో అఖండమైన తపస్సు చేసి మామూలు మనుషులెవరూ తేరిపారా చూడలేని విధంగా ధగధగ మెరిసిపోతూ వస్తాడని అనుకున్న ఆ మనిషి సామాన్యమైన బైరాగి మాదిరిగానే పాదాలకు కనీసం పావుకోళ్లు కూడా లేకుండా ఒంటరిగా నడిచి వస్తూ ఉండటాన్ని చూసి తనలో తాను నవ్వుకున్నాడు భూపతి. ఎదురు వచ్చిన అన్నగారి పాదాలకు నమస్కరించాడు శక్తిరాయుడు. సోదరిని తలనిమిరి ముద్దు చేశాడు. నీకోసం మన అద్దాల మేడ సిద్ధంగా ఉంది. బడలిక తీరేదాకా విశ్రాంతి తీసుకో. భోజనాల సమయంలో మాట్లాడుకుందాం అంటూ తన భవంతి పక్కనే ఉన్న ఒక అద్దాల మేడను అతనికి చూపించాడు కీర్తిరాయుడు. అటుకేసి చూసి తల అడ్డం తిప్పాడు శక్తిరాయుడు. విశ్రాంతి తీసుకోవటం మాట తర్వాత, ముందుగా మీకొక విషయం చెప్పాలి, లోపలికి పదండి అంటూ అన్నగారిని భవంతిలోకి తీసుకుపోయాడు. చుట్టూ ఉన్న ఆశ్రితులతో పాటు తను కూడా అన్నతమ్ముళ్లను అనుసరించి భవంతి లోపలకు పోవటానికి ప్రయత్నం చేశాడు భూపతి. అభ్యంతర మందిరాల దగ్గరికి పోయే వరకు ఆగి ఆ తరువాత అందరినీ వెనక్కి వెళ్ళిపొమ్మని సైగ చేశాడు శక్తిరాయుడు. మాకు ఏకాంతం అవసరం, మీరిక సెలవు తీసుకోండి అంటూ సున్నితమైన మాటలతో తన సైగలకు అర్థాన్ని కూడా చెప్పాడు. అతను చెప్పబోయే విషయాలను వినటానికి ఎంతగానో కుతూహలపడుతున్న ఆశ్రితులకు నిరాశ కలిగింది. చేసేది లేక ఒకరి తర్వాత ఒకరుగా వెనుతిరిగారు అందరూ. వారితో పాటు తను కూడా పది అడుగులు వెనక్కి వేసినట్లే వేసి చటుక్కున ఒక పట్టు పరదా చాటుకు జరిగాడు భూపతి. అభ్యంతర మందిరాలను కాపలా కాసే భటులకు కనిపించకుండా జాగ్రత్త పడుతూ నెమ్మదిగా ఒక గవాక్షం దగ్గరికి చేరుకున్నాడు. అన్నగారిని సోదరిని ఆసనాల్లో కూర్చోబెట్టి, తల్లి దాహంగా ఉంది, త్వరగా వచ్చి మా దాహం తీర్చు అని అంటున్నాడు శక్తిరాయుడు.
ద్వారం దగ్గర నిలబడి ఉన్న వృద్ధ పరిచారికకెవరికో ఆ విధంగా ఆజ్ఞలు ఇస్తున్నాడని అనుకున్న భూపతి కళ్ళు చెదిరిపోయాయి ఒక్కసారిగా. శక్తిరాయుడి నోటి వెంట ఆజ్ఞ వెలువడిన మరుక్షణం కనులు మిరుమిట్లు గొలిపే వెలుగు ప్రత్యక్షమైంది ఆ మందిరంలో. ఆ వెలుగు మధ్యలో నుంచి ఈవలికి వచ్చింది ఒక సుందర స్వరూపం. బంగారు పళ్ళెరంలో అమృత సమానమైన ఏదో పానీయాన్ని సృష్టించి వారందరికీ అందించింది. మా అన్నగారితోనూ సోదరితోనూ కలిసి భోజనం చేసి చాలా కాలమైంది. భోజనానికి ఏర్పాటు చెయ్యమ్మా, పానీయాన్ని పుచ్చుకుంటూ అన్నాడు శక్తిరాయుడు. గవాక్షం దగ్గర ఉన్న భూపతి చూస్తూ ఉండగానే చేతులు తిప్పి రుచికరమైన ఆహారాన్ని సృష్టించిందా దివ్యస్వరూపం. తనే స్వయంగా వారికి వడ్డన చేసింది. హిమాలయాల్లో నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి సంపాదించిన అద్భుత శక్తి ఇది. మన సంస్థానాన్ని కనిపెట్టుకుని ఉంటుంది. అనుదినం ఈ శక్తిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఎట్టి పరిస్థితిలోనూ అవమానం కలిగే విధంగా ప్రవర్తించకూడదు. ఈ శక్తి మన దగ్గర ఉన్నంత వరకు మన వంశం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి పొందుతుంది. ఈతి బాధలనేవి మన ప్రజలకు అసలు తెలియకుండా పోతాయి అంటూ కనులు మూసుకుని ఏదో మంత్రాన్ని జపించాడు శక్తిరాయుడు. సామాన్యమైన పరిచారిక మాదిరి అంతవరకు వారికి సేవలు చేసిన ఆ సుందర స్వరూపిణి వెలుగురేఖగా మారిపోయి అతని చేతుల దగ్గరికి వచ్చింది. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో ఒక చిన్న యంత్రం మాదిరి తయారై అతని దోసిట్లో పడింది. భక్తి ప్రపత్తులతో కనులకు అద్దుకుని ఆ యంత్రాన్ని కీర్తిరాయుడికి అందించాడు శక్తిరాయుడు. సంవత్సరాల తరబడి నేను చేసిన సాధన ఫలితం ఈ అష్టసిద్ధి యంత్రం. బహు జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడైనా ఈ తల్లి మన మీద అలిగి అవతలికి పోవటమంటూ జరిగితే మన అదృష్టాలు తారుమారైపోతాయి. దుర్భర దారిద్ర్యం మన ప్రజల్ని చుట్టుముడుతుంది. జాగ్రత్త అంటూ కింద పెట్టిన తన చేతికర్ర వంటి దండాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. వెళ్ళిపోతున్నావా? అప్పుడే వెళ్ళిపోతావా? ఆందోళనగా అడిగిన చెల్లెలు సుదంతి తల ప్రేమగా నిమిరి నుదుటిని మృదువుగా చుంబించాడతను. నేను అందరి మాదిరిగా సాధారణమైన జీవితాన్ని ఎంచుకుని ఉంటే మీ అందరితో పాటు ఇక్కడే ఉండేవాడిని. నా మార్గం నాది.